ఏమంటారు? మీరు కూడా ఇందాక ఆడియో విన్నారు, మిమ్మల్ని నేను అడుగుదాం అనుకున్నాను. ఇంత అసభ్యంగా మాట్లాడిన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అంటే నారా లోకేష్కు వ్యతిరేకంగా ఉన్నందునే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఆడనివ్వబోమంటూ మాట్లాడారు. సో ఈ ఆడియో ఇంత క్లియర్గా ఉంటుంటే కేవలం రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి, లేకపోతే మేము పులివెందుల్లో ఒంటిమిట్టలో గెలిచాము, ఆ గెలిచినందుకే మా మీద ఇలాంటి కుట్రలు చేస్తున్నారని అంటున్నారు. నిజంగా ఒకవేళ ఆడియో కనుక నిజమని తేలితే ఎవరి కుట్రలు బయటపడుతున్నాయి? ఎవరు కుట్ర చేశారు?
నిజంగా అండి, జూనియర్ ఎన్టీఆర్ సినిమా మిగతా హీరోల సినిమా ఎలా రిలీజ్ అయిందో ఆంధ్రప్రదేశ్ లో జూనియర్ ఎన్టీఆర్ సినిమా కూడా అలాగే రిలీజ్ అయింది.
కార్తీక్ గారు కొంచెం బ్యాక్ వెళ్ళండి,
ఏమండి,
కొంచెం బ్యాక్ వెళ్ళండి. ఓకే,
మిగతా హీరోల సినిమా ఎలా రిలీజ్ అయిందో జూనియర్ ఎన్టీఆర్ సినిమా కూడా ఆంధ్రప్రదేశ్ లో అలా రిలీజ్ అయింది.
అంతే.
జూనియర్ ఎన్టీఆర్ సినిమా కూడా టికెట్ రేట్ పెంచుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం. థియేటర్ల కేటాయింపు జరిగింది. ఎక్కడా సినిమాను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. అది ఆ పర్టికులర్ ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన కొంతపాటి ఓవర్ యాక్షన్ మేబీ, అతనికి ఉన్నటువంటి ఒక పర్సనల్ అభిప్రాయం, అతను ఒక ప్రైవేట్ సంభాషణలో ఆ రకంగా మాట్లాడాడు, దాన్ని అవతల వ్యక్తి రికార్డ్ చేసి బయటకు వదిలాడు. అయినప్పటికీ అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఖచ్చితంగా నేను తీవ్రంగా ఖండిస్తాను. అలా మాట్లాడే పద్ధతిని కూటమి ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యేని కంట్రోల్ చేసుకోవాల్సిందే. ఇప్పటికే కంట్రోల్ చేసుకోవడానికి రంగంలో దిగారు. కానీ అది ఎమ్మెల్యే అభిప్రాయంగా చూడాలి తప్ప పార్టీ అభిప్రాయంగా చూడాల్సిన అవసరం లేదు. పార్టీ TDP వైపుగా ఎలాంటి పిలుపు ఆ సినిమాను అడ్డుకోవాలని చేయలేదు. పర్టికులర్ గా ఆడియోలో అవతల వ్యక్తి చెప్తా ఉన్నాడు, సినిమా స్టేట్ వైడ్ గా రిలీజ్ అయిందన్నా అందుకే మనకి అక్కడ రిలీజ్ అయింది, సినిమాకి పర్మిషన్ ఉందన్నా అన్ని చోట్ల కూడా సినిమా పర్మిషన్ తో ఆడుతుంది అనేటువంటి విషయాన్ని అవతల ఉన్నటువంటి టీఎన్ఎస్ఎఫ్ అయితే ధనంజయ్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు ఎమ్మెల్యేకి. ఆ ఆడియోలో కూడా చాలా క్లియర్ గా ఉంది. మరి ఆ ఎమ్మెల్యే కొన్ని తెలియదా తెలుసా నాకు తెలియదు. రీల్ తగలబెడతా అంటున్నాడు. రీల్ కల్చర్ ఎక్కడ ఉంది? రీల్స్ కాదు కదా ఇప్పుడు, అంత కోడ్ శాటిలైట్ వ్యవస్థ కదా ఇప్పుడు సినిమాకి పోయి. రీల్ తగలబెడతా అంటున్నాడు, సినిమాని ఆడనివ్వను అంటున్నాడు. అది నాకు అర్థం కాలే. అదే సినిమాకి పర్మిషన్ లేకుండా ఎట్లా రిలీజ్ అయింది అంటున్నాడు. సినిమాకి పర్మిషన్ ఉందో లేదో అతను తెలియదా? సినిమాకు రీల్స్ కాదు అన్న విషయం ఎమ్మెల్యేకి తెలియదా? మరి ఏమో నాకు కొన్ని కన్ఫ్యూజన్ గా ఉంది. కానీ ఏమో ఆ ఎమ్మెల్యే మాట్లాడేదంటూ మరి అతనికి క్లారిటీ లేదా లేదా క్రియేట్ చేశారో తెలియదు. కానీ వాస్తవంగా ఆ ఎమ్మెల్యే మాట్లాడితే మాత్రం ఆ పదజాలం కరెక్ట్ కాదు. కొన్ని పదాలు దొల్లాడు అతను, ఆ పదాలు మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ కాదు.
చాలా అసభ్యంగా మాట్లాడారు.
ఇంకోటి, అవును చాలా అసభ్యంగా మాట్లాడాడు. ఇంకోటి, కూనా రవికుమార్ దగ్గరికి వచ్చేసరికి, కూనా రవికుమార్ గారు నాకు వ్యక్తిగతంగా తెలుసు, చాలా మంచి ఎమ్మెల్యే. అంటే ఇంత లాస్ట్ టైం ఓడిపోయారు, మొన్న గెలిచారు, అంతమంది 2014 కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కొద్దిగా అగ్రెసివ్ మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తి, ఖచ్చితంగా కొద్దిగా గట్టిగానే మాట్లాడేటువంటి వ్యక్తి. ఆ గట్టిగా మాట్లాడటం అన్నది అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కోపం తెప్పించి ఉండొచ్చు, ఆ ప్రిన్సిపాల్ ఆ ఎమ్మెల్యే మీద పగబెట్టి ఉండొచ్చు. కానీ ఆయన లైంగిక వేధింపులకు దిగేటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే కాదు. ఆయన క్లియర్ గా ఎవిడెన్స్ చూపిస్తున్నాడు. 8:20 ముగ్గురు ప్రిన్సిపాల్స్ తో కలిసి జూమ్ కాల్ మాట్లాడేటువంటి ఎవిడెన్స్ మీ దగ్గర కూడా వచ్చి ఉంటుంది ఆ ఫోటో. అయితే ఆ ఇద్దరు ప్రిన్సిపాల్ కూడా చెప్తున్నారు, అవును మాతో కలిసి ఆ ప్రిన్సిపాల్ తో మాట్లాడారని. ఇంతవరకు ఆ ప్రిన్సిపాల్ ఎవిడెన్స్ బయట సమాజంలో ఆరోపణ చేస్తుంది తప్ప, ఇదిగోండి మాకు 12 కాల్ చేశాడు లేదా 11 కాల్ చేశాడు ఎమ్మెల్యే అని ఇంతవరకు ఎవిడెన్స్ చూపించలే. కానీ ఎమ్మెల్యే మాత్రం చాలా క్లియర్ గా ఎవిడెన్స్ చూపిస్తా ఉన్నాడు. ఇదిగో నేను మాట్లాడింది 8:20 కన్నటువంటి ఎవిడెన్స్ చూపిస్తా ఉన్నాడు. రెండోది, ఆ మీద గతంలో కూడా అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. నిజానికి స్టూడెంట్ పేరెంట్స్ కూడా బయటకు వచ్చి చెప్తా ఉన్నారు, అవును మా ఇద్దరు అమ్మాయిని ఆ మేడం సస్పెండ్ చేశారు, లేదో వ్యక్తిగత విషయాలకు ఉపయోగించుకునే వాళ్ళు, ఇలా రకరకాల కంప్లైంట్స్ ఆ ప్రిన్సిపాల్ మీద వస్తున్నాయి. కాకపోతే ఏదవుతుందంటే వాస్తవం బయట సమాజంలోకి వచ్చేలోపు అబద్ధం ఊరంతా చుట్టూ వస్తుంది. ఇప్పుడు సహజంగా ఒక మహిళ చెప్పిన మాటను మనం ఈజీగా నమ్మగలం తప్ప ఎమ్మెల్యే చెప్పే మాట నమ్మటానికి వెనక ముందు ఆడతాం. ముందు బాధితురాలుగా మహిళనే చూస్తాం, మన సమాజానికి ఉన్న లక్షణం అది. కాబట్టి ఆ మహిళ వచ్చి కొన్ని కన్నీళ్ళు పెట్టుకొని నన్ను పలానా ఎమ్మెల్యే వేధించాడు, నాకు చనిపోవడం తప్ప వేరే దిక్కు లేదు, ఇలా కొన్ని కన్నీరు పెట్టుకుంటూ ధైర్యంగా మాట్లాడింది అనుకోండి, అవును ఎంత వేధిస్తే ఇలా మాట్లాడిద్ది అనేది మనం చూస్తాం. కానీ దాని వెనకాల ఉన్నటువంటి వాస్తవాలు మనం చూడం. నిజానికి ఆ ఎమ్మెల్యే సస్పెన్షన్ గురైంది, కేవలం ఆ ప్రిన్సిపాల్ సస్పెన్షన్ గురైంది, కానీ ఆ ప్రిన్సిపాల్ మాత్రమే సస్పెన్షన్ గురి కాలే, ముగ్గురు ప్రిన్సిపాల్ సస్పెన్షన్ గురయ్యారు. అందులో ఆమెకు భాగం, కానీ ఆమెకు మాత్రమే ఇబ్బంది వచ్చింది, ఆమెను మాత్రమే ఎమ్మెల్యే లైంగికంగా వేధించారు. మరి కూన రవికుమార్ రాజకీయ జీవితంలో ఇలాంటి ఆరోపణలు గతంలో ఎప్పుడూ లేవే. ఆ క్యారెక్టర్ అయి ఉంటే ఇన్నాళ్ళు ఎంతమంది ఆరోపణ చేస్తుండాలి? ఇలా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాదు, ఇలా కొత్తగా ఎమ్మెల్యే అయిన వ్యక్తి కాదు, ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితం ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకి ఆయన కుటుంబానికి సుదీర్ఘ రాజకీయ జీవితం ఉంది. ఏనాడు ఇలాంటి ఆరోపణలు రాలేదు కదా. కాబట్టి అగ్రెసివ్ గా మాట్లాడతాడు, తిడతాడు, అధికారం అవసరమైతే బూతులు కూడా తిడతాడు, ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి మనకు కూన రవికుమార్ మీద. అగ్రెసివ్ గా పోతాడు, బూతులు తిడతాడు అనేది ఆరోపణలు ఉన్నాయి తప్ప అతను లైంగికంగా వేధించాడన్న ఆరోపణలు గతంలో ఎప్పుడూ నేను చూడలే. అతని మీద కూడా, ఈవెన్ తమ్మినేని సీతారాం మీద కూడా ఉన్నటువంటి, అంటే YCP నాయకుడు తమ్మినేని సీతారాం మీద కూడా ఉన్న ఆరోపణ ఏంటంటే వీళ్ళు అగ్రెసివ్ క్యాండిడేట్లు, కొద్దిగా బూతులు తిడతారు, కోపం ఎక్కువ వీళ్ళకి అనేది వాళ్ళిద్దరి మీద ఉన్న కంప్లైంట్స్. కానీ వాళ్ళిద్దరి మీద లైంగికంగా వేధిస్తాననేటువంటి కంప్లైంట్స్ లేవు. మరి ఇలాంటి కంప్లైంట్స్ ఫస్ట్ టైం వింటున్నాం కాబట్టి అది నమ్మటానికి అవకాశం లేదని నేను అనుకుంటున్నాను.
రైట్.
కానీ అనంతపురం ఎమ్మెల్యే మాత్రం కొంత అతనే మాట్లాడినట్టు అనిపిస్తా ఉంది. కానీ అతని విషయంలో ఖచ్చితంగా పార్టీ అతను మందలించాల్సిందే. కాకపోతే అతను కూడా పబ్లిక్ గా వచ్చి మాట్లాడింది కాదు, ప్రైవేట్ ఫోన్ కాల్ అనుకుని మాట్లాడాడు. అది వైరల్ అవటం అతను దురదృష్టం. కానీ ఏదైనా ప్రైవేట్ సంభాషణ అయినా గతం లెక్క ఎమ్మెల్యే ఫీల్ కావద్దు. గతం వేరు, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు వేరు. ప్రస్తుతం కార్ రికార్డింగ్స్ పెరిగాయి, కట్ అండ్ పేస్టులు పెరిగాయి, వైరల్ చేయటం మారింది, రాజకీయ కుట్ర ఫోన్ రికార్డ్స్ ఆధారంగానే స్టార్ట్ అవుతుంది. కాబట్టి రెండోది ఏంటంటే ఇందాక రాకేష్ గారు చెప్పినట్టు సరే పులివెందుల ఒంటిమిట్ట విషయం పక్కన పెడితే ఆగస్టు 15వ తారీఖు మహిళలకు ఫ్రీ బస్సు స్టార్ట్ అయింది.
ఎస్.
మహిళలకి కూటమి ప్రభుత్వం ఏదో చేస్తుంది అన్నది జనంలోకి వెళ్ళిపోతా ఉంది. ఈ మహిళల మీద ఎమ్మెల్యేలు వేధిస్తున్నారు అంటే మహిళల్లో ఒక నెగిటివ్ మార్క్ క్రియేట్ అయిందిగా. మహిళల్లో పాజిటివ్నెస్ తీసివేసి ఒక నెగిటివ్ మార్క్ క్రియేట్ చేయడం కోసం ఉన్న ఫలానా ఇవన్నీ బయటకు తీసుకొస్తున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే నంది రామ్లా చూసాం, నజీర్ అహ్మద్ ఒక వర్షం చెప్తున్నాడు, అదే రకంగా బాధితురాలు కూడా చెప్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా మాకు సంబంధించినటువంటి వీడియోలు కావాలని వైరల్ చేస్తున్నారు అంటున్నారు. సహజంగా ఎవరైనా ఎక్కడైనా బాధితురాలు బయటకు వచ్చి నాకు పలానా ఎమ్మెల్యే ఇబ్బంది పెడుతున్నారని చెప్పాలి. కానీ బాధితురాలు చెప్తా ఉంది, బాధితురాలుగా చెప్పబడుతున్న వ్యక్తి చెప్తా ఉంది, నేను YCP బాధితురాన్ని, నా ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్లో ఉన్న వీడియోలు తీసి బయట వైరల్ చేస్తున్నారు అని చెప్తా ఉంది.
ఎస్,
కాబట్టి మనం దేని పరిగణన తీసుకోవాలి? బాధితురాలు వర్షం పరిగణన ఇక్కడ తీసుకుంటే మరి తప్పు కదా అది. వాళ్ళిద్దరు వ్యక్తిగత జీవితాలను, మరి వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఎలాంటి రిలేషన్స్ ఉన్నాయనేది పక్కన పెడితే, వాళ్ళ వ్యక్తిగత రిలేషన్ ని బయట సమాజం చర్చించడానికి హక్కు ఎక్కడ ఉంటుంది?
అవును,
బయట సమాజానికి ఏం హక్కు ఉందని చర్చిస్తారు వ్యక్తిగత జీవితాలని? సో రాజకీయాల్లో వ్యక్తిగత జీవితాన్ని చర్చించటం కూడా ఫ్యాషన్ అయిపోయింది.
రైట్.
కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. గతంలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు ఇట్నే బదనామయ్యారు. అంబటి రాంబాబు సంబంధించిన ఆడియో కాల్ అప్పట్లో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఇప్పటికీ అంబటి రాంబాబుని అరగంట గంట అని విక్రయిస్తా ఉంటారు, అవంతి శ్రీనివాసుని అలాగనే విక్రయిస్తా ఉంటారు. తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు సంబంధించినటువంటి వీడియో కాల్స్ అలాగే వైరల్ అయ్యాయి. సరే, ఎంపీ గోరంట్ల మాధవ్ అంటే వైరల్ కావటమే కదా పాప, ఆయన పోయినసారి టికెట్ కూడా ఆయనకి ఇవ్వలేదు. ఆయన స్వామి సీఏ ఉద్యోగానికి రిజైన్ చేసి ఎంపీ అయ్యారు. కానీ ఆ వీడియో కాల్ అతని జీవితాన్ని మార్చి పడేసింది. కాబట్టి ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు హుందాగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి, సభ్య సమాజానికి మెసేజ్ ఇచ్చేలా ఉండాలి.
ఎస్.
అది కూటమి ఎమ్మెల్యేలైనా YCP నాయకులైనా ఎవరైనా సరే సమాజంలో ఓ మా నాయకుడు ఎంత ఆదర్శంగా ఉన్నాడని అవతల వాళ్ళు చెప్పుకునేటట్టు ఉండాలి. ఒకప్పుడు నాయకుడు ఎంత ఆదర్శంగా చెప్పుకునే వాళ్ళు, ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితాన్ని ఎంత ఆదర్శంగా చెప్పుకుంటా ఉంటాం. ఇక నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నారు ఆయన. సుదీర్ఘ రాజకీయ జీవితం ఉంది. ఇంకొక 3 సంవత్సరాలు అయితే 50 సంవత్సరాల రాజకీయ జీవితంలోకి ఆయన అడుగుపెట్టబోతా ఉన్నారు. ఇలాంటి వివాదాలు చంద్రబాబు నాయుడు మీద ఎప్పుడన్నా ఉన్నాయా 1975 నుంచి ఈ రోజు వరకు? కాబట్టి కూటమి ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అలాంటి రాజకీయ జీవితాలను ఆదర్శంగా తీసుకొని తమ రాజకీయ జీవితాన్ని ప్లాన్ చేసుకుంటారు.
కానీ అందరూ అలా ఉండాలని లేదు కదా కార్తిక్ గారు. ఇప్పుడు సీఎం అలా ఉన్నారు అంటే ఎమ్మెల్యేలు అలా ఉండాలని ఏమీ లేదు కదా. ఓకే, ఇప్పుడు అలాంటి తప్పులు ఏమి చేసినా కూడా కూటమిలో నడవదు, ఖచ్చితంగా వాళ్ళని మేము పార్టీ నుంచి బహిష్కరిస్తాము లేకపోతే సస్పెండ్ చేస్తాము, చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు.
అలా ఉంటే వాళ్ళ సుదీర్ఘ రాజకీయ జీవితం ఉంటుంది, లేకపోతే ఫుల్ స్టాప్ పడింది.
ఓకే, ఇప్పుడు అన్ని పార్టీలో ఉన్న వాళ్ళు చేసిన తప్పులు వేరు, ఎస్పెషల్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత పార్టీ ఎమ్మెల్యేలైనా పోలీసులైనా ఇంకెవరైనా కానీ ఎవరైనా తప్పు చేస్తే అవన్నీ వదిలిపెట్టేది లేదు అంది.
అవును అవును అవును
ఇప్పటికే అదే ఫాలో అవుతుంది కూడా కూటమి.
అవును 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 ఖచ్చితంగా ఫాలో అవుతుంది. చాలా సీరియస్ గా రియాక్ట్ అవుతున్నారు, ప్రతి ఇష్యూ మీద రియాక్ట్ అవుతున్నారు. ఇందాక చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి సత్యవేడు ఎమ్మెల్యే మీద ఆరోపణలు వచ్చినప్పుడు స్పందించారు, అతను సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఈ ముగ్గురు ఎమ్మెల్యేల మీద ఆరోపణలు రాగానే స్పందించారు. నిజానికి జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల కంటే ఫాస్ట్ గానే నిన్న జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు నిన్న ఆందోళన చేశారు.
అవును, రెస్పాండ్ అయ్యారు.
అంతకన్నా ముందుగానే చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. స్పందించి ఏకంగా ముగ్గురి మీద కమిటీ వేయడం చేసింది. అంతెందుకండి, ఒక సోషల్ మీడియా కార్యకర్త భారతీ గారిని ఏదో అన్నాడని చెప్పేసి 24 hours లో అతన్ని సస్పెండ్ చేయటం ఐటీడీపీ నుంచి, తర్వాత అతని మీద కేసు పెట్టడం, అతన్ని పోలీస్ స్టేషన్ అంటే జైల్లో కూడా పంపించడం జరిగింది. అంత ఫాస్ట్ గా రియాక్ట్ అయ్యారు. నిజానికి గతంలో ఇలా ఉండేదా? విజయమ్మ మీద కామెంట్ చేసినా, షర్మిలమ్మ మీద కామెంట్ చేసినా, భువనేశ్వరి గారి మీద కామెంట్ చేసినా నవ్వుకుంటూ కూర్చునే వాళ్ళు తప్ప, తప్పట్లు కొట్టుకుంటూ కూర్చునే వాళ్ళు తప్ప, గతంలో ఇలాంటి ఎంకరేజ్ చేసే కల్చర్ ఉంది తప్ప చర్యలు తీసుకునే కల్చర్ గతంలో ఉండేది కాదు.
అవును అవును
కానీ ఈ రోజు ఎలా ఉంది చూడండి, సొంత పార్టీ కార్యకర్తలను కూడా వదలకుండా 24 గంటల్లో జైలు పెట్టారు.
రైట్
అది ఖచ్చితంగా మనం అభినందించాల్సిన విషయం.
రైట్ రైట్. హేమ.